ప్రభుత్వం అందించే నష్టపరిహారం వరి కుప్పలు వేసిన రైతులకు వర్తించేలా చర్యలు తీసుకోవాలని మండల పరిధిలోని కౌలు రైతులు కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ ఇటీవల వచ్చిన తుఫాను ప్రభావంతో తడి పొడిగా వరి కుప్పలు వ్యవసాయ అధికారులు సూచనల మేరకు వేయడం జరిగిందని, ఈ క్రమంలో వరి పంట ఓదెలు ఎండకపోవడం వల్ల కుప్పలు వేసిన ధాన్యం రంగుమారిపోయిందని గుర్తు చేశారు. తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు వరి పంట నీటి పాలైన క్రమంలో ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించేందుకు ఓదెల మీద ఉన్న పంట, పడిపోయిన పంట పొలాల నివేదిక సంబంధిత అధికారులు తయారు చేస్తున్నారని, ఆ జాబితాలో కుప్పలు వేసిన రైతులకు కూడా చేర్చి ఆదుకోవాలన్నారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ పి మోహన్ కుమార్ బాపట్ల ఏడీఏ లక్ష్మికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బొడ్డు శ్రీనివాసరావు, వెంకట్రావు, కలగంట సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
టీంలు కుప్పల్లో లాగి చూడమంటున్నాం. చూస్తే అందులో ఏమైందంటే కింద మోకాళ్ళ లోతు పైకి నీళ్లు వచ్చినాయి. కుప్పలు వేయటం వలన నాలుగు రోజులు ఐదు రోజులకే మా అనగారల అనగారకపోవటంతో వర్షం పైనుంచి పడింది.
కింద దిగిపోతాయండి, పగలు తెస్తున్నారు కుప్పలు.
రెండింటితో లోన కుప్పలు మరీ అసలు ఎటు కాకుండా పోయింది, కందులు అయిపోయింది.
అందులో ఒకటి నాలుగో రోజు ఐదో రోజు వేసిన వాళ్ళు ఉండాలి. అవి ఎందుకు పని రాకుండా ముక్కిపోతారు.
ఇప్పుడు కోతాల కన్నా ఓజుల కన్నా కుప్పలు వేసిన వాళ్ళు
అదొకటి మొన్నటి జల్లుకు కూడా తడిసినాయండి ఓదులు. కోసిన తర్వాత మొన్న ఒక జల్లు పడింది కదా వర్షం, దానికి కూడా తడిసింది. అవి కూడా.
నష్టం నష్టం ఎక్కువ, కుప్పలాలకే నష్టం ఎక్కువ, ఓదులను కోతాల కన్నా.
వాళ్ళకు వద్దని అంటలే, మనకేందంటే
అది రైతు కష్టాలు తెలుసుకోవాలండి.
ఇట్లా ఇట్లా అండి, ఇటు రండి ఒకటి బాయ్, అటు రండి.
మాకు నేల ఆరే దాకా కుదరదు కుప్పలు వేసేవాళ్ళు.
ఎస్కేలు
ఇద్దరు మొహం.
అంతా ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ నోడలు ఇక్కడ తహసీల్దార్ గారు వేరు కదా, రోజు మరి అమృతలూరు మండలంలో రైతులు మరి వందకి డెబ్బై ఎనభై శాతం కౌలు రైతులు, వారు అందరూ కూడా నిరుపేదలు, ఎస్సీలు బీసీలు మరి సెవెంటీ డెబ్బై శాతం చేస్తున్నారు.
అంతా మరో గారికి రాసి
వారందరూ మరి తుఫాను సందర్భంగా మూడు నాలుగు రోజులకి హడావుడిగా కుప్పలేయటం జరిగింది.
తహసీల్దార్ గారు.
దీనికి ముందు పది రోజుల కిందట వర్షంలో ఓతుతో కొంత తడవటం జరిగింది. అది అది కూడా హడావుడిగా కుప్పలేయటం, అది కూడా డిపార్ట్మెంట్ తుఫాను వస్తుంది కాబట్టి తొందరగా కుప్పలేయమని కూడా వాళ్ళు కూడా మెసేజ్లు పెట్టారు. మరి ఆ హడావుడిగా వేయటం వలన కుప్పలన్నీ కూడా లోన చాలా బాగా చాలా వరకు మరి తడిసి తడిదానితోనే ఉన్నాయి. అట్లాగే కింద నీళ్లు మోకాళ్ళ లోతు పైగా మరి గత నాలుగు సంవత్సరాల నుంచి మురికాలంలో బాగు చేయకపోవటం వలన నీళ్లు కూడా నిలవండాయి. మరి కింద పైన పైనుంచి వర్షం రెండింటి వల్ల మరి ఒడ్డన్ని వరిధాన్యం అంతా కూడా మరి పనికి రాకుండా పోయింది. కాబట్టి మేము ఈ పంటలు సంబంధించి కోత పోయిన వారికి మరి ఓదిన వారికి వేయటం సంతోషకరమే. వారితో పాటు వారితో పాటు వీరు కూడా పెద్ద ఎత్తున నష్టపోయారు కాబట్టి వీరిని కూడా పరిగణలో తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల గ్రామాల కౌలు రైతులు రైతులు ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే ఇప్పుడు కేంద్ర బృందం వస్తుందని చెప్తున్నారు కాబట్టి మీరు కేంద్ర బృందంతో చెప్పి మరి మీరు కుప్పల్లో ఇప్పుడే చూపిండి వారికి, కుప్పలు లాగితే తెలుసుద్ది. ఆ ఒడ్డన్ని కూడా ఎర్రగా కందులల్లి అయిపోయినాయి. కాబట్టి కేంద్ర బృందానికి కూడా ఈ యొక్క అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకునేట్టుగా చేసి ఎంఆర్ఓ గారు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కానీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే మరి వీరిని కూడా పరిగణలో తీసుకోవాలి. అట్లాగే ధాన్యం కొనుగోలు కూడా, ఎందుకంటే పూర్తిగా మరి ధాన్యం అంతా కూడా చెడిపోయింది కాబట్టి వాటిని కూడా కొనేట్టు చూడాలి. ఇప్పుడు కేంద్ర బృందం వచ్చింది కాబట్టి మీ అధికారులు పై అధికారులకు తెలియజేసి మా అందరికీ న్యాయం చేస్తారని ఆ ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడికి రావటం మీకు మెమోరాండం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మీ అధికారులందరూ కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్లి మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
చేసాము.
అట్లాగే
ఆ రైతు ఎవరో అక్కడ ఉండి ఏది ఇంటూరు దగ్గర కుప్పలు ఉన్నాయి చూసారా, అక్కడ స్పాట్ సెలెక్ట్ చేసాము.
ఇక్కడ ఇక్కడ చేయండి, కాంచార్ రోడ్డు ఉందా?
ఇక్కడే ఉన్నాయండి అది.
ఆ దాటరు రెండు స్పాట్లు సెలెక్ట్ చేసాము.
ఉండు ఉండు అట్టకాదులో బుజ్జి ఉండు.
ఒకటి ఇంటూరు స్పాట్, ఒకటేమో మీది ఏంటి గోవాడ స్పాటు. గోవాడ దగ్గర కుప్పల దగ్గరగా ఉన్నది లేదు, అక్కడ ఉంది.
అదేలేండి.
ఎక్కడైతే కుప్పే కదా మీకు.
అట్లా కాదమ్మా, ఇప్పుడు మీరు లేము ఇంటూరు.
బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గురువారం స్థానిక విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ మండలంలో అవినీతి అక్రమాలు పెరిగిపోయాయని, పూర్తిగా పడకేసిన అభివృద్ధి, మేము చేసిన అభివృద్ధి మీద మా పార్టీ నాయకులు సాయిబాబా పోరుబాట పేరు మీద విస్తృతంగా పర్యటిస్తూ ఇటీవల అరవై లక్షల ఉపాధి హామీ పథకంలో పనులు చేయకుండా దోపిడీ చేసిన విషయాన్ని క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు దోచుకొని పంచుకున్న విషయాన్ని సాక్ష్యాధారాలతో బయటపెట్టిన సందర్భంగా ఆయనను ఏ విధంగా ఇబ్బంది పెడదాము అని చూస్తున్నారని తెలిపారు. నక్కా ఆనందబాబు వెంట రాష్ట్ర టీడీపీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, ఎస్సీసెల్ కార్యదర్శి కనపర్తి సుందర్రావు, మాజీ వైస్ ఎంపీపీ ఎడ్ల జయశీలారావు, వేమూరు నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు బట్టు మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
కాలంలో వైసీపీ అధికారంలోకి వచ్చినాక పంచాయతీలో కానీ మండలంలో కానీ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద, పూర్తిగా పడకేసిన అభివృద్ధి మీద, మేము చేసినటువంటి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్తూ పోరుబాట కార్యక్రమం అనే పేరు మీద విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నాడు. అదే విధానంలో వారు చేసిన అకృత్యాలు, వాడు చేస్తున్నటువంటి దోపిడీ, అవినీతి బయట పెడతా ఉన్నాడు. ఇటీవల అరవై లక్షల రూపాయల కుంభకోణం ఉపాధి హామీ నిధుల్లో పని చేయకుండానే, పనులు చేయకుండానే డ్రా చేసుకొని పందికొక్కుల్లాగా మేశారు. దానిలో పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు వాటాలు వేసుకొని పంచుకున్నారనేది స్పష్టంగా అన్ని ఆధారాలతో బయటపెట్టాడు. దానికి మరి ఉలికెందుకు అర్థం కావట్లా. అది అధికారంలో అధికారులు చూసుకోవాలి, అధికారులు బాధ్యత వహించాలి. రేపు జవాబుదారితనం కూడా వాళ్ళకే ఫిక్స్ అయితే రేపు జైళ్ళకు పోయేది కూడా అధికారులు.
వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి వకాల్తా తీసుకొని కొంతమంది చెంచాగిరి చేస్తూ ఉన్నారు. గతంలో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు విధానంలో కానీ, నేను ఒకసారి యువగళం పాదయాత్ర మధ్యలో విజయవంతమైన సందర్భంలో ఒకసారి జరిగినప్పుడు కానీ, ఇక్కడ అనవసరమైన అశాంతిని క్రియేట్ చేసేటటువంటి కార్యకలాపాలకు ఇలా తెరదీశారు, గొడవలు సృష్టించే విధానానికి తెరదీశారు. పోలీసులు అనవసరంగా చోద్యం చూస్తూ కూర్చుండిపోయారు. గతంలో జరిగిన కార్యక్రమాలు కూడా ఒకసారి మా దిష్టి బొమ్మలు తగలబెట్టడం, దానికి ప్రతిగా మా వాళ్ళు వాళ్ళ జ జగన్మోహన్ రెడ్డి లేకపోతే మేరు నాగార్జున దిష్టి బొమ్మలు వాళ్ళు మా వాళ్ళు తగలబెట్టడం. ఖచ్చితంగా చర్యకి ప్రతిచర్య అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చర్యకి ప్రతిచర్య ఉంటుంది. మేము ఎవరిని రెచ్చగొట్టం. ప్రతిపక్ష పార్టీగా మా పాత్ర మేము పోషిస్తూ ఉన్నాం. చేతనైతే మీకు చావు.
పల్నాడు నడిబొడ్డులో సామాజిక దేవాలయంలో హాస్పిటల్ను త్వరలో ప్రారంభించబోతున్నామని గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి అన్నారు. మండలంలోని కామేపల్లి గ్రామ శివారులోని బ్రాహ్మణపల్లి గ్రామంలో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీ వైద్యశాలను ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాడు, గుంటూరు జిల్లాలలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద కట్టడం పిడుగురాళ్లలో నిర్మించుకుంటున్నామని తెలిపారు. రెండు సంవత్సరాల క్రితం యాభై ఎకరాల్లో విస్తీర్ణంలో నిర్మాణం మొదలుపెట్టామన్నారు. మరో నెలలో మొదటి దశలో హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేసుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించబోతున్నామని తెలిపారు.
పల్నాడులో ఒక సామాజిక దేవాలయం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పల్నాడు నడిబొడ్డులో ఒక సామాజిక దేవాలయం నిర్మిస్తుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈరోజు మనం చూస్తున్నాం, సుమారు యాభై ఎకరాల విస్తీర్ణంలో సుమారు రెండు సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన ఈ దేవాలయం బహుశా ఒక నెలలో ఆవిష్కృతమవుతుంది. మొట్టమొదటి దశ ఫేసు అరవై అడుగులు చదరపు అడుగులు హాస్పిటల్ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాదు, మీరు చూస్తే ఈ యాభై ఎకరాల్లో దాదాపు పన్నెండు లక్షల చదరపు అడుగుల hospital, medical college, nursing college, hostels, staff quarters అన్నీ కలిపి బహుశా గుంటూరు జిల్లాలోనే, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇంత పెద్ద భారీ భవనాలు ఎక్కడా లేవు. హైదరాబాద్ నగరాన్ని తలదన్నే విధంగా పన్నెండు లక్షల చదరపు అడుగుల బిల్డింగులు ఐదు వందల కోట్లతో, ఆరు నుంచి ఎనిమిది వందల పడకల హాస్పిటల్, ఐదు వందల మంది డాక్టర్లు అభ్యసించేటట్టు నర్సింగ్, మళ్ళీ దానికి అదనంగా నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకొచ్చాం. ఇలా అంతా కూడా ఒక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు చివరికల్లా ఇవన్నీ పూర్తవుతాయి. కానీ మొట్టమొదటి ఫేజ్ సుమారు అరవై అడుగు అరవై వేల అడుగుల ఎమర్జెన్సీ ఓపీ వార్డు జనవరి చివరికల్లా, జనవరి మధ్యలో కానీ చివరికల్లా మెగా ఇంజనీరింగ్ వారు అందుబాటులోకి తెస్తామంటున్నారు. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించి మరి హాస్పిటల్ని ప్రారంభించాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా రాబోయే తరాలకి ఇది ఒక వరంలా నిలబడిపోతుంది. పిల్లలు ఇప్పటికి కూడా చదువుకోవాలంటే కనీసం పల్నాడులో సరైన డిగ్రీ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజు కూడా లేవు. మెడికల్ కాలేజ్ మాట దేవుడికి ఎరుగా. కానీ విద్యలోనే అతి ఉన్నత విద్య అయిన మెడికల్ విద్యని అభ్యసించే కాలేజీని ఇక్కడ స్థాపిస్తున్నాం. అలాగే హాస్పిటల్ కూడా ఈ రోజుకి ఏ చిన్న సమస్య ఉన్నా నర్సరావుపేట లేదు గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. కానీ ఈ హాస్పిటల్ వచ్చే సంవత్సరం చివరికల్లా పూర్తయితే మరి కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు క్యాన్సర్ వంటి వ్యాధుల్ని కూడా చికిత్స చేయడానికి ఈ హాస్పిటల్ సమాయత్తం అవుతుంది ఒక్క సంవత్సరంలోనే. అప్పుడు ఇక్కడ నుంచి నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ పోవటం కాదు, నర్సరావుపేట లేదు విడు పల్నాడు జిల్లాలోని ఏడు నియోజకవర్గ ప్రజలు కూడా ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఇది సెంటర్లో ఉంది. ఇటు మాచర్ల కానీ, అటు పెదకూరుపాడు, సత్తెనపల్లి, ఇటు నర్సరావుపేట, లేదు వినుకొండ, కారంపూడి మండలాలు వాళ్ళందరికీ కూడా దగ్గరలో ఉంది. కాబట్టి ఈ ఆరు నియోజకవర్గ ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకునే మరి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తవ్వబోతుందని తెలియజేస్తారు.
కొల్లూరు ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయ పునఃప్రతిష్ఠ పూజా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అంబటి, శాసనసభ్యులు నంబూరి శంకర్రావు. బెల్లంకొండ గంగిరెడ్డిపాలెం శివారులోని బెల్లంకొండ అడ్డరోడ్డు వద్ద కొల్లూరు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు అంబటి రాంబాబు, పెదకూరుపాడు శాసనసభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు, రాజుపాలెం, బెల్లంకొండ మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, పూజ్యులు, మంత్రివర్యులు వారికి కూడా దేవాలయ.
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలో వీరచార ఉత్సవాలు మూడవ రోజు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాచర్ల ఎమ్మెల్యే, పల్నాడు జిల్లా అభివృద్ధి కమిటీ చైర్మన్, ప్రభుత్వ విప్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అలనాడు బ్రహ్మనాయుడు కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని, కులమతాలకు అతీతంగా చాపకూడు అనే సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసి ప్రజలంతా కలిసి భోజనం చేసేలా ఈ చాపకూడు సిద్ధాంతం ఏర్పాటు జరిగిందని ఆయన తెలిపారు.
పల్నాడు జిల్లా అమరావతి మండలం పవిత్ర పుణ్యక్షేత్రమైన వైకుంఠపురం పవిత్ర కృష్ణమ్మ ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న నది తీరాన పుణ్య మార్గశిర మాసంలో వ్యాసధర్మ క్షేత్రంలో ప్రతిరోజు సామూహిక శ్రీ మద్భగవద్గీత ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రపంచంలోని అతి పెద్దదైన భగవాన్ శ్రీ వేద వ్యాస సనాతన ధర్మక్షేత్రంలో సాక్షాత్తు భగవత్ స్వరూపమైన భగవద్గీత మనకు అందిన ఈ మాసంలో మంగళకరమైన ఈ పవిత్ర కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుతున్నారు.
గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతవమ్మ మోక్షప్రదాయినివమ్మ. గీతామాతవమ్మ మోక్ష.
ప్రదాయినివమ్మ గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. పుణ్యమార్గశిరమాసంలో మోక్ష ఏకాదశి రోజున మానవాళికి అందిన రోజు అదే గీతా జయంతి రోజు. పుణ్యమార్గశిరమాసంలో మోక్ష ఏకాదశి రోజున మానవాళికి అందిన రోజు అదే గీతా జయంతి రోజు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతను వ్రాసిన ఘనత వ్యాసదేవునికి ఒసగితివమ్మ, సర్వమోక్ష ప్రసాదమును మానవులకు పంచితివమ్మ. గీతను వ్రాసిన ఘనత వ్యాసదేవునికి ఒసగితివమ్మ, సర్వమోక్ష ప్రసాదమును మానవులకు పంచితివమ్మ. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. భగవద్గీత మాత పదునెనిమిది నామంబులతో పదునెనిమిది అధ్యాయాలతో అపురూపంగా అద్భుతంగా అలరారుచుంటివమ్మా. గీతను
పిడుగురాళ్ల పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు జరిగిన అంగన్వాడీ కార్యకర్తల ఆందోళనకు గురజాల మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యరపతినేని శ్రీనివాసరావు సంఘీభావం తెలిపారు.
ఇవ్వాలి గ్రాట్యుటీని. అమ్మా కూర్చోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేరు ఎందుకు చెప్తున్నారంటే వినండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ సెంటర్లు మొత్తం కూడా విజిట్ చేసి వేధింపులు గురి చేస్తా ఉన్నారు. మా పార్టీ వచ్చింది, మా వాళ్లే ఉండాలా, ఎవరు ఉంటానికి లేదని చెప్పి రాజకీయ వేధింపులు గురి చేస్తా ఉన్నారు.
అర్థమైన
కోరికలు అంటే గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో ఈ ప్రభుత్వం ఏ విధంగా విఫలమైంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక వర్గాలకు హామీలు ఇచ్చే విఫలమైన దాంట్లో కనీసం రోడ్డుకి మా సమస్య పరిష్కారం చేయండి అనే పరిస్థితి కూడా, స్వేచ్ఛ కూడా ఈరోజు ఏ వర్గానికి కూడా లేకుండా పోయింది రాష్ట్రంలో. గతంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా కానీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కూడా ప్రయత్నం చేసేవాళ్ళు. కనీసం యాజిటేషన్ చేయాలంటే ఆ హక్కు కూడా మనకు ఉండేది. ఈరోజు రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన స్వేచ్ఛను కూడా కాలరాసే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం చేసుకొస్తా ఉంది. అన్ని వర్గాలు కూడా ఈరోజు ఒక మోసపూరితమైన మాటలతోని అనేక రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి ఈరోజు మనకు వచ్చింది. ముఖ్యంగా అంగన్వాడీలో సమస్య వస్తే ఈరోజు మీరు ఒక న్యాయబద్ధమైన డిమాండ్ కూడా ఈరోజు ప్రభుత్వం ముందు ఉంచారు. దానిలో ప్రధానమైనవి ఈరోజు మీరు ఒక పాంప్లెట్ కూడా దాంట్లో మీరు ఇచ్చారు. కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని గతంలో ఎన్నికల ముందు కూడా వాళ్ళు హామీ ఇచ్చింది ఏంటంటే తెలంగాణ కన్నా ఎక్కువగా అక్కడ జీతాలు ఇస్తామని ఇచ్చారు. అది ఈరోజు అమలు పరచలేదు. అదేవిధంగా రాష్ట్రంలో అంగన్వాడీలందరికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని కూడా మేము డిమాండ్లు ఉంచారు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని చెప్పి కూడా సెంటర్లుగా మార్చాలి, సంఘ వేతనం కూడా వర్కర్స్ కూడా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి కూడా నలుగురు ప్రభుత్వం వయోపరిమితి యాభై సంవత్సరాలు కూడా చెప్పారు. రాజ్యం ఎఫ్ఆర్ఎస్ రద్దు అన్ని యాప్లు యాప్గా కూడా మారి సర్వే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.